హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే తీస్తూ ఉన్నాను. అసలు ఈ వీడియో తీస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉన్నింది. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అయితే తీయటము. ఇంక ఏమంటే మల్లి చెట్టు, మన చెట్టు ఇవి మల్లి మొగ్గలు పూస్తూ ఉన్నాయి. ఇంక పాపకి కుండి కుడతామనేసి ఇట్లాగైతే మల్లి మొగ్గలు కుండి అయితే కుడుతున్నాను. ఇన్ని రోజులు నేను ఎందుకు వీడియోస్ తీయలేదో నేను లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది. ఇంకా మన చెట్టు మల్లి మొగ్గలు పెద్దగా బాగుంటాయి. ఇంకా బయట కొన్నామంటే మల్లి మొగ్గలు సన్నవి అంతగా బాగుండవు అనేసి, అంటే ఈ పెద్ద మొగ్గలు వేరేగా అట్లా చేస్తారు కదా అమ్మేవాళ్ళు, అట్లా అట్ల జడకి వేరేగా అట్లాగా ఉంటాయి బయట కొన్న మొగ్గలైతే. మన చెట్టుకి అయితే పెద్ద మొక్కలకు బాగుంటాయి అనేసి నేను కొండుగా అయితే కుడతా ఉన్నాను. ఎప్పుడు కూడా అంతేను, నేను మన చెట్టుకి పూసినట్టు కొండ అయితే కుట్టుకుంటాము. అట్టజడలు అయితే ఎప్పుడు అట్టజడలు అయితే కుట్టలేదు అనుకోండి. మా అత్తమ్మ బయట కొన్ని మొగ్గలైతే కొనేది అట్టజడలకి, మన చెట్టుకి కొన్ని అన్నీ కలిపేసి అట్టజడలు అయితే కుట్టించుకునేది. ఇట్లాగా చూడండి ఎంత పెద్ద మొక్కలు బాగున్నాయి కదా. ఇవి అయితే పెద్ద చెట్టు కాదు, ఇంకో చెట్టు ఉండదు చిన్న చెట్టు. ఆ చిన్న చెట్టు పెద్ద చెట్టు రెండు కలిపి చిన్న చెట్టుకి ఎక్కువ పూస్తున్నాయి, పెద్ద చెట్టుకి ఎక్కువగా పూయట్లేదు మల్లి మొక్కలు. చాలా సంవత్సరాలు అయిపోయింది, మా పాప చిన్నప్పుడేమో వేసాము, అందుకోసం అనేసి మల్లి మొగ్గలు అయితే ఎక్కువ పూయట్లేదు. చూడండి మా పాపకైతే కొండు కుట్టేశాను, బాగుందా చూడండి, బాగున్నాయి కదా పెద్ద మొక్కలుగా. ఈ మధ్యలో ఉంది కదా అది, అదేమంటే పెద్దది లాంగ్ జడ వస్తుంది కదా, దానికి పొడవుగా 5-6 బిళ్ళలు ఉంటాయి కదా, అయ్యి అట్లా పెట్టేసాను నేను. బాగుంది కదా, మనం కుట్టుకుంటే చాలా బాగుంటాయి మల్లి మొగ్గలు. ఇంకా ఏమంటే ఇంట్లో పని అయిపోయింది, దేవుడికైతే పూజ చేసేసాను. మల్లి మొగ్గలు సన్నజాజులతో పూజ అయితే చేసేసాను. ఈ ఎండాకాలం వచ్చిందంటే మాత్రము సన్నజాజులు మల్లి మొగ్గలతో పూజ చాలా బాగుంటుంది, ఇంట్లో కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ ఏమంటే ఇందుకు రమ్మకి పోలేరమ్మకి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. టపాసులు పేలుతుండే లోపల ఈడు భయపడిపోయేసి ఇట్లాగ కుర్చీ సాటున అట్లా కూర్చునేసి ఉంటున్నాడు. టపాసులు భయం అంటాడికి, రారా అంటే రాను అంటా ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇన్ని రోజులు వీడియో తీయలేదు తీయలేదని అడుగుతా ఉన్నారు. ఎందుకు తీయలేదు అంటే నా సబ్స్క్రైబ్స్ అందరూ కూడా ఎందుకు వీడియోస్ తీయట్లేదు అనేసి కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు ఎందుకు తీయలేదో చెప్తాను. నేను పండగ పోయిన తర్వాత వీడియోస్ అయితే పెడతాము అనుకున్నాను, అంటే జనవరి తర్వాత.
తర్వాత పాప అయితే కడుపుతో ఉంది. పాప ప్రెగ్నెంట్, కడుపుతో ఉంది. అందుకోసం వామిటింగ్స్ ఎక్కువైపోయి ఒకటేమైనా హాస్పిటల్లోనే అడ్మిట్ అవ్వటం, ఇంటికి రావటము ఇట్లాగా జరుగుతూ వచ్చింది. ఐదో నెల దాకా అయితే వాంతులు ఆగలేదు. నిన్న కూడా శ్రీరామ నవమి రోజు కూడా వామిటింగ్ అయితే ఎక్కువ అయినాయి, వాంతులు అయితే ఎక్కువ అయినాయి. తర్వాత నేను పెడదాం అనుకున్న వీడియో, నిన్న కూడా పాపకి వామిటింగ్ అవుతున్న లోపల ఎడిటింగ్ ఏం చేయలేదు, అందుకోసం అయితే వీడియో పెట్టలేకపోయాను నిన్న. ఈరోజైతే పెడదాం అనేసి అదే వీడియో అయితే తీస్తూ ఉన్నాను. పాపకి ఐదో నెల పెట్టింది, వామిటింగ్ అయితే ఆగినాయి, అయినా అవుతానే ఉండయి. మనసు బాగలేక పాప ఒకటేమైనా వాంతులు చేస్తూ నోట్లోంచి రక్తం, ముక్కులోంచి రక్తం అట్లా వచ్చేస్తూ ఉండింది. హాస్పిటల్కి తీసుకుపోతానే ఉన్నాము, అడ్మిట్ అవ్వను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి, జీబుల హాస్పిటల్, పెద్ద ఆసుపత్రి దగ్గర జీబుల హాస్పిటల్ ఉంది, కడుపుతో ఉండే వాళ్ళు చూస్తారు, అక్కడ చూపించాము. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో కూడా 2 దగ్గరలు చూపించాము. అయినా వామిటింగ్ ఏం ఆగలేదు. సెలైన్ మాత్రం పెడతానే ఉన్నారు. ఎన్ని పెడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. నెలకి మేము 20 రోజులు హాస్పిటల్ అయితే 10 రోజులు ఇంటి దగ్గరేను. అన్నం వండుకునింది లేదు, తినింది లేదు, ఏం లేదు. మేమైతే హోటల్ నుంచి తెచ్చుకోవటం, తినటము అట్లాగైతే హాస్పిటల్లోనే సరిపోయింది. ఇంట్లో అయితే ఈ జున్నోడిని మేము సరిగ్గా చూసుకోక నేను హాస్పిటల్కి తిరగతా అట్లాగా ఈడు ఏం తినేసాడో తినేసాడు. వాడికి కూడా వాంతులు, బ్లడ్ పడిపోతూ ఉండింది లెట్రిన్లో అయితే. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. వాడికి ఏమంటే ఫుడ్ పాయిజన్ అయింది, ఏదో పురుగులో లేదంటే ఏదో తినేసాడు అందువల్ల అనేసి అన్నారు. ఈ పాపని హాస్పిటల్లో పెట్టుకొని ఉన్నాము. ఆ ముందు రోజు సాయంకాలం వాంతులు ఎక్కువయ్యి నోట్లోంచి బ్లడ్ వస్తుంది లోపల వామిటింగ్ ఎక్కువైపోయి తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. మయూరి హోటల్ దగ్గర శైలజ మేడం అని ఆ డాక్టర్ అమ్మ అయితే ఉంది, ఆడికైతే తీసుకెళ్ళిపోయి అడ్మిట్ అయ్యాము. నైటు అడ్మిట్ అయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మా ఆయన కానీ మా అబ్బాయి ఫోన్ చేసి ఇట్లాగా వాంతులు ఎక్కువైపోయినాయి జున్నోడికి, బ్లడ్ పడిపోతూ ఉంది లెటిన్లో అని చెప్పి అన్నారు. తర్వాత మేము హాస్పిటల్లో ఉన్నాము, సెలైన్ పెట్టేస్తున్నారు పాపకి, పూర్తి అయిపోయింది. తర్వాత నర్సుని పిలిపించి తీపిచ్చేసి తర్వాత ఏమంటే ఆడికి తీసుకొచ్చి నెల్లూరుకి అని చెప్పి అన్నాము. నెల్లూరుకి తీసుకొచ్చేసారు జున్నోడిని. తర్వాత అంటే ఆడ హాస్పిటల్లో చూపించి తీసుకొని వస్తే వాడికి 16 ఇంజక్షన్లు వేశారు 10 రోజుల దాకా. అట్లానే 2 రోజులు మరుసటి రోజు అట్లా రమ్మని అట్లా చేశారు. వాడికి అటు జరిగింది. తర్వాత ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా నా స్నూపికి కూడా ఇంజక్షన్ వేపియాల్సి ఉండింది.
సంవత్సరంకి ఒక ఇంజక్షన్ వేపిస్తారు కదా, అది కూడా వేపించేసాము. ఇట్లాగా పాపతో ఇట్లా ఈడుతో ఇట్లాగా సరిపోయింది మాకు. వాంతులు 5వ నెలకు ఆగుతాయి అన్నారు, ఏం ఆగలేదు. మళ్ళీ నిన్న కూడా వాంతులేను. ఇంకా సంతోషం లేక బాధగా ఉండి ఈ వీడియోస్ అయితే తీయలేదు నేను. ఇంక మీదట ఏదో మా సబ్స్క్రైబర్స్ ఇంకా అడుగుతా ఉన్నారు అనేసి మీకు ఇష్టం అవుతుంది అనుకుంటే వీడియో తీసి అయితే పెడుతుంటాను. అంత ఖాళీగా కూడా ఉండటం లేదు, పాప దిగులతోనే సరిపోయింది మాకైతే. ఇదే ఫ్రెండ్స్, మా పాప ప్రెగ్నెంట్. మా ఇంట్లో చిన్న బుడ్డోడు రాబోతున్నాడు, బుడ్డోడో బుడ్డామో రాబోతున్నారు. ఇందువల్ల అయితే సంతోషం ఒక పక్కన, బాధ ఒక పక్కన. ఇట్లాగా వీడియో తీసి పెడదాము అనుకుంటున్నాను, మీరు కామెంట్ చేస్తానే ఉన్నారు, తీసి పెడదాము అనుకుంటాను. తర్వాత ఈ పాపకి ఎక్కువ బాగాలేకుండా వచ్చేస్తుంది, రోజుకి 20 సార్లు అట్లాగా వాంతులు అయిపోవటం, నోట్లోంచి బ్లడ్, తర్వాత అంటే అట్లాగ అయిపోతుండేసరికి ఆడ హాస్పిటల్కి పోతే 4 సెలైన్లు అట్లా పెడతారు, ఇంజక్షన్లు అయితే 5-6 వేస్తారు. తర్వాత అంటే అడ్మిట్ అవ్వను రాను, 3 రోజులు హాస్పిటల్లో, ఒక రోజు ఇంటికాడ. మాకు రాత్రికి అన్నం తింటామో లేదో, పడుకోను, నైట్ పడుకుంటామో లేదో అన్నట్టు కూడా ఉండదు మాకైతే. ఈ లోపల నేను చూపించి ఇట్లాగా నాకు నిద్ర లేక పని ఎక్కువైపోయి ఆ పాప తేగలేక అట్లా అయిపోయి నాకు కూడా బాగాలేకుండా వచ్చేసింది. తర్వాత హాస్పిటల్కి తీసుకుపోతే నన్ను అడిగారు, నువ్వేమన్నా బయట పనులకు పోతావమ్మా అన్నారు. లేదు నేను బయట పనులకు పోను అన్నాను. తర్వాత నీకు చాలా రెస్ట్ కావాలమ్మా, ఇట్లా నిద్ర కూడా లేదున్నట్టుంది, ఏమైంది అని అంటే, తర్వాత మా పాప ప్రెగ్నెంట్, ఇట్లాగా హాస్పిటల్కి తిరగను అట్లా సరిపోతుంది అందుకోసం అని అంటే రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అన్నారు. ఆ తర్వాత నాకు ఇంజక్షన్ వేయించుకొని నాకు నేను చూపించుకొని తర్వాత వచ్చి ఆ తర్వాత 2 రోజులు అదే రెస్ట్ లేకుండా బాగాలేకుండా అయిపోయింది. తర్వాత హాస్పిటల్ చూపించుకునే లోపల నాకు తగ్గింది. అట్లాగా పాప వల్ల మేము అందరం దెబ్బతిన్నాము. వంటలు కూడా చేయట్లేదు నేనైతే, వీడియోస్ తీసి కూడా తీసి ఏం పెడతాం చెప్పండి, ఇంట్లో వ్లాగ్ చేసి చేయాలన్నా కానీ ఏం చేయలేకపోతుంటున్నాయి. వంట చేసి పెడతామంటే వంట చేయని ఇట్లా వాసన వాసన అనేసి ఏం వంట 4 నెలలు అయింది మేము వంట చేసి, బయట తెచ్చుకోవటం తినటం. ఒకవేళ వంట చేసినా కానీ ఆ వాసనకి వాంతులు వాంతులు, మాకు ఇంకా తినబుద్ధి కూడా కావట్లేదు అసలు పాప అట్లా చేస్తుంటే. అందుకోసం నేను వంటలు కూడా చేయట్లే. మీరు రిప్లై ఇస్తా ఉన్నా కానీ కొంచెం వీడియో అయితే తీసి పెట్టున్నాను, ఆ వీడియో అయితే పెడతాను. ఇంక నా ఇదేనండి మా పాప ప్రెగ్నెంట్.
మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అవి అయితే సెలైన్ పెట్టుకోవటం, హాస్పిటల్కి ఉండటం అవన్నీ అయితే కొన్ని క్లిప్ అయితే పెడతాను చూడండి. పూర్తిగా అయితే అన్నిసార్లు చాలా సార్లు హాస్పిటల్కి అయితే వెళ్ళాము, అంత వీడియోలు అయితే తీయలేదు. ఏదో కొంచెం పాప బాగుంది అన్నట్టుగా, అంటే తొందరగా తీసుకెళ్ళిపోతాం కదా, అట్లాంటప్పుడు బాగుంది నవ్వుతుంది అనుకున్నప్పుడు అప్పుడైతే వీడియో అయితే తీసాను. మరీ ఎక్కువగా డల్ అయిపోయి సీరియస్గా ఉంటే మాత్రం తీయలేకపోయాను. నేను తీసిన కొన్ని వీడియోసేను అవి పెడతాను, మీతో పంచుకుంటాను. నా బాధైనా సంతోషమైనా చూడండి. అవి మా పాప బిడ్డలకైనా కానీ గుర్తుంటాయి అనేసి నేను ఆ వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటున్నాను. అమ్మ ఇంత కష్టపడింది నీ కోసము అని అనేసి వాళ్ళు బిడ్డలు చూసుకుంటారు కదా, అట్లాగే అందుకోసం అయితేసి పెడతా ఉన్నాను. మా పాప రేపటి రోజు కూడా చూసుకుంటుంది, నేను ఇంత కష్టపడ్డాను కదా నా బిడ్డ కోసం అనేసి. అందుకోసం అయితే వీడియో అయితే చిన్న చిన్న క్లిప్లు అయితే పెడుతున్నాను చూడండి.
ఇదేమంటే జీబుల్ హాస్పిటల్ ఫ్రెండ్స్, ఇందుకూరుపేటలో చూపించాము. వామిటింగ్ ఎక్కువ ఉంటే చూపిస్తే సెలైన్ పెట్టారు, అయినా ఏం తగ్గలేదు. తర్వాత ఏమంటే జీబుల్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. తర్వాత ఆడికి వచ్చి అడ్మిట్ అయ్యాము. ఆడే 3 రోజులు అయితే ఉన్నాము. అది సెలైన్ పెట్టుంటే ఏడుస్తున్నింది. ఫస్ట్ అదే సెలైన్ పెట్టింది, ఇందుకూరుపేటలో ఫస్ట్ పెట్టారు. తర్వాత అక్కడ రెండోసారి ఇంక నా అది చూసి బాధపడతా ఏడుస్తుంటే నాన్నకు పెడతా వీడియో అని అన్నాను. ఇదేమంటే ఇంటి దగ్గర వామిటింగ్ చేస్తుంటే మా అబ్బాయి అంటే అదే అన్న చెవులు కప్పెట్టి కక్కిస్తా ఉన్నాడు. ఇదేమంటే ఇందుకూరుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ ఇది, ఇక్కడ కూడా సెలైన్ అయితే పెట్టించాము. ఇదేమంటే మయూర్ హోటల్ దగ్గర శైలజ మేడం హాస్పిటల్ ఉంది కదా, అక్కడ ఇది కూర్చో ఉంది సెలైన్ పెట్టించుకొని. ఒక రాంత బాగుంటే మాత్రం లేచి కూర్చుంటుంది, మరి ఎక్కువ బాగాలేకపోతే మాత్రం అట్లా డీల్ అయిపోద్ది. ఇది ఏమంటే అదే జీబుల్ హాస్పిటల్లో నేను బెడ్ ఖాళీ లేదనేసి కాన్పూర్ రూమ్లో అయితే అట్లాగా ఇచ్చారు. తర్వాత ఖాళీ చేశారు. ఆ తర్వాత అంటే ఆ బెడ్ దగ్గరికి అయితే వెళ్ళాము మేము. ఇంకా కాసేపు అయితే పడుకున్నది. మరి ఎక్కువ వామిటింగ్లో రక్తం అయితే వస్తుండే లోపల అసలు కొంచెం వెయిట్ చేయలేక కూడా అట్లాగా ఉండేసరికి సెలైన్ అయితే పెట్టించేసాము ఆ కాన్పూర్ రూమ్లో నేను. ఇంక ఇదంతా వీడియో తీసి మా ఆయనకి పెడదామనేసి తీసాను. ఇంక ఇట్లా పెట్టుకుంటామనేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇదేమంటే మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్లో 11 గంటలకు అప్పుడు ఎక్కువ వాంతులు అనిపించే లోపల మళ్ళీ ఆడికి తీసుకెళ్ళాము. ఆ రోజు పొద్దున్నే వచ్చాము, సాయంత్రం దాకా ఉన్నాము మేము 4 గంటల దాకా ఇందుకూరుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాము. మళ్ళీ ఏమంటే మరీ ఎక్కువగా ఉండి మళ్ళీ వామిటింగ్ ఆగలేదు, నీరసం ఎక్కువగా ఉండింది. వాంతులేమో ఆగినాయి కానీ నీరసం ఎక్కువైపోయింది. మళ్ళీ సెలైన్ పెట్టించుకుంటాం అనేసి మళ్ళా ఆ రోజు 9 అయింది. మేము ఇంటికి పోయే లోపల 12 అట్ట అయింది. ఇదేమనంటే కనికిల హాస్పిటల్, కనికిల హాస్పిటల్లోకి వెళ్ళాము. ఆడేమంటే ఒక 2 రోజులు ఉన్నాము.
ఇట్లాగైతే తిరుగుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఈ హాస్పిటల్ చుట్టూ. అసలు ఎక్కువ పెట్టారు, చేతులతోటే వాసిపోయి బ్లడ్ అట్లాగైతే వచ్చేస్తుంది చేతికి అయితే. చాలా దెబ్బతినింది నా బిడ్డ అయితే. సంతోషం ఒక పక్కన, బిడ్డ ఇట్లా అవుతుందని ఒక పక్కన బాధ. చాలా అయితే దెబ్బతినింది నా బిడ్డ. మా ఆయన కానీ నేను కానీ చాలా బాధపడ్డాము. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పెడతా ఉన్నాను చూడండి.
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.